డ్రాలో మూడవ జత శ్రీ మంగమ్మ తల్లి ఆశీస్సు ఎస్ఎస్ఆర్ బుల్స్ సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి టౌన్, కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా వద్ద మూడవ జతగా పోటీలో కొనసాగుతున్నవి. అన్నా ఎద్దులమ్మని ఎవ్వరు పోతన్నా, దయచేసి తిరిగి మళ్ళీ మీ దగ్గరికి వస్తాయి, అంత ఆవేశపడద్దు. లైన్ పూర్తిగా టచ్ కావాలా? మొదటి రౌండ్ అనగా మూడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానానికి పదహారు సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ మంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి టౌన్, కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా జత మూడవ జతగా పోటీలో సాగుతున్నవి. అన్నా ఎదురు ఎదురుకు ఎదురు అన్నా. ఆ తదుపరి శ్రీ మౌలాలి స్వామి ఆశీస్సులతో DMK బుల్స్ డి కాశీవల్లి గారు, కన్యపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా సిద్ధంగా ఉండాలి. ఆ తదుపరి ఐదో జతగా K S Reddy Nandi breeding bull centre Uttama Padmavathi Reddy గారు, గౌరవ శాసనసభ్యురాలు, కోదాడ, తెలంగాణ రాష్ట్రం, రామలక్ష్మీపురం, సూర్యాపేట జిల్లా వారు సిద్ధంగా ఉండాలా?
సారథ్యం వస్తున్నారు. ఒకటే మాత్రమే అన్న కమిటీ గమనించాలి, రెండో చేయి వాడద్దు. ఎవరైతే రెండో చేయి వాడితే బయటకు వస్తారు చెప్తున్నా. ఒక చేయి మాత్రమే. రాష్ట్రీయ అంతర్రాష్ట్రీయ నియమ నిబంధనలు అనుసరించి క్రమశిక్షణ పాటించాలి. రెండో రౌండ్ ఏడు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని ఒకటి రెండు స్థానాలు వెనకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. శ్రీ మంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ స్థానికము శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి టౌన్, కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా వద్ద మూడవ జతగా మూడో రౌండ్లో కొనసాగుతున్నవి. శ్రీనివాసరెడ్డి, సమయం లేదు, ఒక్కసారి అవకాశం జారిపోతే రాదు, చూసుకో. బసిరెడ్డి పల్లెలో పెట్రోల్ కూడా మంట మండలమని సాహిత్యం వహిస్తున్న సారథులు గమనించాలి, క్రమశిక్షణ పాటించాలి. ఒక చేత మాత్రమే. అన్నా అలా జాగ్రత్త అన్నా.
మూడవ కాడి మా ప్రకాశం జిల్లా బసిరెడ్డిపల్లి.
మూడవ రౌండ్ అనగా పది వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు వెనకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు మాత్రం ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి కేవలం ఐదు సెకండ్లు మాత్రం ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ మంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి టౌన్, కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా వద్ద మూడో జతగా నాలుగో రౌండ్ లో కొనసాగుతున్నవి. ఆ యొక్క సారథులు గమనించాలి. పోటీలో కొనసాగేటప్పుడు కొరడా తిప్పి కొట్టడం గాని, కొరడాతో పడవడం గాని, రెండు చేతులు తిప్పి కొట్టితే కమిటీ వారు తీసుకున్న నిర్ణయానికి బాధ్యులు. అన్నా మీరు ఎదురులేయాలి, ఎదురు వస్తావునైనా. సిక్స్ జతకు జతకు కాంపిటీషనే, చివరి వరకు కూడా నువ్వా నేనా, ఉత్కంఠభరితమైన పోరు. ఈరకోటే ఏమబ్బా నీ మాయ.
ఎడబా యాడి వేణు.
నాలుగవ రౌండ్ అనగా అనా సార్లు ఏడు మంది మాత్రం మీతో దూరంగా ఉండాలి, ఎవరు రావద్దు వాళ్ళకి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాలలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల ఆరు సెకండ్లు వెనకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నది. మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ మంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి టౌన్, కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా వద్ద ఐదవ రౌండ్ లో కొనసాగుతున్నవి. ఆ తదుపరి నాలుగవ జతగా టిఎంకే బుల్స్ ఈ కాశీవల్లి గారు, గన్నేపల్లి గ్రామం, అర్ధ మండలం, ప్రకాశం జిల్లా సిద్ధంగా ఉండాలను. ప్రదర్శన కొనసాగుతున్న చివరి ఐదు నిమిషాల్లో మీ జత అందుబాటులోకి రావాలి. గమనించండి, క్రమశిక్షణ పాటించండి.
ఆహా! అబ్బో! థమ్స్అప్ ఆర్డర్ కొడితే నాటి కిక్కెక్కాల అదేమైనా. ఎస్ఎస్ఆర్ బుల్స్ సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి టౌన్, కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అడుగు దూరం లాగితే రెండవ స్థానం కొనసాగవచ్చు, కానీ గ్యారంటీ లేదు.
కొడుతుంది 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 ఇంకా ఏదో మేస్తలే. ఒక ఏసు పోయి ఇటు వచ్చా మళ్ళా ఫస్ట్లో
తప్ప దాంట్లో పెట్టి కొట్టినట్టు కొడతా ఉన్నారు వాళ్ళు. తప్ప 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 అని.
సత సత సప్పనే కొట్టేది. చేత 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 పోయేటప్పుడు కూడా కొట్టేస్తారు.
పదిహేను వందల యాభై దూరాన్ని పది నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. ఈ రౌండ్ లో ఒక్క అడుగు దూరం లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. నీకు సమయం చివరి నాలుగు నిమిషాలు మాత్రమే.
ఆమె ఆడుతున్న ఉందా? లేబా లేబా అక్క లేబా.
అనా సైన్యాల ఎస్ఎస్ఆర్ బుల్స్ సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి టౌన్, కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి. నిమిషాలు మాత్రమే.
SSR BULLS స్థానికము శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి టౌన్, కనిగిరి మండల వద్ద పోటీలో కొనసాగుతున్నది. నాలుగో జత వారు సిద్ధంగా రావాలా? ఐదు అందుబాటు ఉండాలా? పోరాటం చేయాలా శ్రీనివాసరెడ్డి? చివరి వరకు కూడా మంచి కాంపిటీషన్ జతలు ఉన్నది. నీకు సమయం చివరి రెండు నిమిషాలు మాత్రమే. ఆరవ రౌండ్ అనగా రెండు వేల ఒక వంద అడుగు దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల యాభై సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నది. శ్రీ మంగమ్మ తల్లి ఆశీస్సులతో SSR BULLS స్థానికము శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి టౌన్, కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి.
హాయ్ లైవ్ లో హాయ్ హాయ్ మాది బసిరెడ్డి.
నీకు సమయం ఒక నిమిషం మాత్రమే. నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు.
ఈయనే నిలబడి ఇక్కడికి పోతాం, నాకట్లేదు.
మూడవ జత అయినటువంటి శ్రీ మంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి టౌన్, కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా వద్ద వారికి కేటాయించిన పదహైదు నిమిషాల సమయం పూర్తయ్యేసరికి మూడు వందల యాభై కోట్లు పొడవులు ఆరు రౌండ్లు తిరిగి ఏడవ రౌండ్ లో నూట ఎనభై పాయింట్ రెండు ఇంచుల దూరంతో రెండు వేల రెండు వందల ఎనభై అడుగుల పాయింట్ రెండు ఇంచుల దూరం లాగి మూడవ జతగా రెండవ స్థానంలో కొనసాగుతున్నవి.